నల్గొండ జిల్లా కమిటీ పక్షాన, అదేవిధంగా టీఆర్జీఎస్ రాష్ట్ర కమిటీ పక్షాన పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు ఈ రెండు సంఘాలు కలిపి హాలియాలో ఈ సమావేశం పెట్టుకోవడానికి ముఖ్యమైన ఉద్దేశం ఉంది. రాష్ట్రంలో గిరిజనుల మీద అనేక రకాల దాడులు జరుగుతూ ఉన్నాయి. ఏదైతే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు కానివ్వండి, ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలు కానివ్వండి, ప్రభుత్వం కానివ్వండి, గిరిజనులకు ఇవ్వాల్సినటువంటి ప్రాధాన్యత ఇవ్వడంలో తీవ్రమైన నిర్లక్ష్యం వహిస్తున్నటువంటి పరిస్థితి మనం స్పష్టంగా చూస్తూ ఉన్నాం. ఇవాళనే పొద్దున పత్రికలో చూసినాం, కాగజ్ నగర్ ఆసిఫాబాద్ జిల్లా, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఒక గిరిజన మహిళ లక్ష్మి అని గిరిజన మహిళ పత్తి ఏరడానికి వెళ్తే పులి దాడి చేసి చంపేసింది. అంటే ఎంతటి ఆటవిక సమాజంలో ఇంకా గిరిజనులు నివసిస్తున్నారనే దానికి ఇది ఒక ఉదాహరణ. గిరిజనులను అభివృద్ధి చేస్తాం, గిరిజనుల మాన ప్రాణాలు రక్షిస్తామని చెప్పేసి ఎన్నికల సందర్భాల్లో వాగ్దానాలు చేస్తున్నటువంటి రాజకీయ పార్టీలు గిరిజనులు అమానుషికంగా పులులు దాడి చేసి చంపుతుంటే అసలు కనీసం ఇప్పటిదాకా ఏ పార్టీ మాట్లాడినటువంటి పరిస్థితి లేదు. అంటే గిరిజనుల పట్ల ఓటు బ్యాంకు రాజకీయాలు తప్ప గిరిజనుల అభివృద్ధి పట్ల, గిరిజనులను మైదాన ప్రాంతంలో తీసుకురావడం పట్ల, మైదాన ప్రాంతం ప్రజలతో పాటు అభివృద్ధి చేసే విషయంలో పాలక పక్షం, ఆ పక్షం ఈ పక్షం కాదు, అన్ని పక్షాలు ఒకే రకమైనటువంటి నిర్లక్ష్యాన్ని ప్రదర్శిస్తున్నటువంటి పరిస్థితిని మనం గమనిస్తూ ఉన్నాం. ఇప్పటికే ముగ్గురు అదే జిల్లాలో, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ముగ్గురిని పులి దాడి చేసి చంపేసింది. ఏనుగులు దాడి చేసి ఊర్ల మీద పడి జనం చంపుతున్నారు. అంటే అటువంటి దీనమైన పరిస్థితులు ఇవాళ గిరిజనులు ఈ రాష్ట్రంలో నివసిస్తున్నారనడానికి మనం వీటిని చూడొచ్చు. ఇవాళ తెలంగాణ రాష్ట్ర గిరిజన సంఘం, లంబాడి హక్కుల పోరాట సంఘం ఒక ముఖ్యమైనటువంటి తీర్మానాన్ని ఈ సమావేశంలో చేస్తూ ఉన్నాం. ఈ తీర్మానం ద్వారా, ఈ సమావేశం ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి ఒక మెసేజ్ పంపిస్తూ ఉన్నాం. గిరిజనుల దీనమైన పరిస్థితిని ప్రభుత్వాలు అర్థం చేసుకొని ఆ పరిస్థితి నుంచి గిరిజనులను అప్లిఫ్ట్ చేయాల్సిన బాధ్యతను తీసుకోవాలని, అటువంటి కార్యాచరణకు పునరంకితమై పాలక ప్రభుత్వాలు పనిచేయాలని చెప్పేసి ఈ సందర్భంగా అప్పీల్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఏదైతే లక్ష్మి అంతకుముందు చనిపోయినటువంటి వాళ్ళు ఏనుగు దాడితో కానీ పులుల దాడితో కానీ చనిపోయినటువంటి వాళ్ళ కుటుంబాలకు చట్టం ఏదైతే చెప్తుందో ఆ చట్టాల ప్రకారం ఒక్కొక్క కుటుంబానికి నలభై లక్షల రూపాయలు కన్జర్వేషన్ ఫారెస్ట్ యాక్ట్ కానివ్వండి, లేదా వైల్డ్ అనిమల్ యాక్ట్ కానివ్వండి, ఈ ప్రభుత్వ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవేశపెట్టినటువంటి చట్టాల ప్రకారమే గిరిజనులు ఆ రకంగా చనిపోతే పులుల ద్వారానో ఏనుగుల ద్వారానో లేకపోతే అటవీ జంతువుల దాడులకు చనిపోతే నలభై లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని చెప్పేసి చట్టం చెప్తా ఉన్నది. ఆ.